ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన 19వ క్యాబినెట్ సుదీర్ఘంగా ముఖ్యమైన అంశాల మీద చర్చించి ఆమోదించడం జరిగింది. ప్రధానంగా దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా డిసెంబర్ 7, 2023 తారీఖు తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలని పేదోడి ప్రభుత్వాన్ని తెచ్చుకొని ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 18 క్యాబినెట్లు, ఈ రోజుతో కలిపితే ఇది 19వ క్యాబినెట్, 18 క్యాబినెట్లు నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ 18 క్యాబినెట్లలో 327 అంశాలు, 327 అంశాలు ప్రధానమైన 23 శాఖల్లో క్యాబినెట్కి 18 క్యాబినెట్లో చర్చకు రావటం జరిగింది. ఈ 327 అంశాలలో 321 అంశాలని క్యాబినెట్ ఆమోదించడం జరిగింది. ఏదైతే ఈ 18 క్యాబినెట్లలో క్యాబినెట్ ఆమోదించిన ఈ 321 అంశాలు 23 డిపార్ట్మెంట్లలో ఏ రకమైనగా ఆ ఆమోదించబడ్డ రాటిఫై చేసిన అంశాలు ఫైనల్గా పేదోడి కోసం చేసిన ఈ అంశాలు డెలివరీ ఎలా అయ్యాయి, దాని మీద మొదటిసారి దేశంలోనే ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా ఈ 18 క్యాబినెట్లో అప్రూవ్ చేసిన అన్ని అంశాల మీద క్షుణ్ణంగా అంశాల వారీగా ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగింది అనేది ప్రధానంగా ఈరోజు క్యాబినెట్లో డిబేట్ చేయటం జరిగింది. 96% అంటే 96% అంశాలు ఏవైతే క్యాబినెట్లో అప్రూవ్ చేయబడ్డాయో అవన్నిటి ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వటమే కాకుండా వాటిని ఇంప్లిమెంటేషన్ స్టేజ్లోకి చేయటం జరిగిందనేది క్షుణ్ణంగా ఐటమ్ బై ఐటమ్ చర్చించిన తర్వాత ఈరోజు క్యాబినెట్లో క్యాబినెట్ సహచర మంత్రులు, ఉన్నత అధికారులు, 23 శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీసు, సిఎంఓ ఆఫీసు అందరం క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు ఎక్కడైనా అంశాలలో వారి వారి శాఖలకు సంబంధించిన అంశాలలో ఏవైనా ఇంకా మిస్ అయినవి ఉంటే వాటి మీద కూడా పూర్తి క్లారిటీ ఈరోజు ఇవ్వటం జరిగింది. దీనితో పాటు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన కానీ, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కానీ, ప్రతి 2 వారాలకు ఒకసారి ఏదైతే కేబినెట్ నిర్వహించాలని గతంలో నిర్ణయం తీసుకున్నామో, ఇవాళ 10వ తారీఖు కేబినెట్ జరిగింది. మళ్ళీ 25వ తారీఖు నాడు కేబినెట్ ఇప్పుడే ఈ కేబినెట్లోనే డేట్ ఫిక్స్ చేసుకుంటున్నాం. అదే పద్ధతిలో రాబోయే రోజుల్లో ఎవరీ క్వార్టర్లీ ప్రతి 3 నెలలకు ఒక్కసారి, అంటే 6 క్యాబినెట్లలో జరిగే అంశాలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు ప్రతి 3 నెలలకు ఒక్కసారి క్యాబినెట్లో మళ్ళీ రివ్యూ చేసి వాటిని ఇంప్లిమెంటేషను, విధి విధానాలు, పబ్లిక్ డెలివరీ చేసే సిస్టమ్ ఎలా ఉందనేది రాబోయే రోజుల్లో ఆ పద్ధతుల్లో నడపాలి. దేశానికే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ క్యాబినెట్ ఒక ఆదర్శంగా ఉండాలి అనే ఆలోచనతో ఒక అద్భుతమైన నిర్ణయాన్ని ఈరోజు క్యాబినెట్ తీసుకున్నందుకు మనస్ఫూర్తిగా రాష్ట్ర మంత్రిగా నేను కూడా చాలా వ్యక్తిగతంగా ఆనందిస్తున్నాను.